Konaseema జిల్లాలో గోదావరిలో ఎనిమిది మంది యువకులు గల్లంతయ్యారు. వారి ఆచూకీ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. అయితే చీకటి పడటంతో గాలింపు చర్యలకు ఆటంకం ఏర్పడింది. గోదావరిలో స్నానం చేస్తుండగా నదిలో కొట్టుకుపోయారు. ఒకరిని రక్షించే క్రమంలో మరొకరు, ఇలా ఎనిమిది మంది యువకులు గల్లంతయ్యారు. ఈ విషాద ఘటనపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి అందిస్తారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఏదైతే ముమ్మిడివరం మండలం కమిని వారిలంక వద్ద గోదావరిలో ఎనిమిది మంది యువకులు గల్లంతయ్యారు. ఒక శుభ కార్యక్రమానికి హాజరైన యువకులు పదకొండు మంది గోదావరిలో స్నానం చేసేందుకు చేర్లంక వద్ద ఆ గోదావరిలో దిగారు. అయితే ఇది కే గంగవరం మండలం పరిధిలోకి వస్తుంది. ఇటువైపు ముమ్మిడివరం మండలం, అటువైపు కే గంగవరం మండలం. దీంతో ఆ ఘటన తెలిసిన వెంటనే ఇరు అటు కే గంగవరం పోలీసులు, ఇటు ముమ్మిడివరం పోలీసులు అప్రమత్తమయ్యారు. ఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. అయితే మధ్యాహ్నం రెండున్నర ఆ మూడు గంటల మధ్య ఈ ఘటన జరిగిందని తెలుస్తుంది. అయితే ఒక శుభ కార్యక్రమం కార్యక్రమానికి ఈ శేర్లంక గ్రామానికి వచ్చారు. ఇక్కడ ఈ ప్రాంతంలో గోదావరి చుట్టూ ఈ కమినిలంక, సలాదివారి వారిపాలెం ఈ అన్ని గ్రామాలు ఉంటాయి. ఆ దీంతో ఈ ఇక్కడ గోదావరి కూడా చూసినట్లయితే చాలా ప్రవాహం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే గోదావరిలో సరదాగా స్నానం చేసేందుకు ఈ యువకులందరూ వెళ్ళారు. అది కాకినాడ నుంచి రామచంద్రపురం, మండపేట నుంచి కూడా వీరు వచ్చిన పరిస్థితి ఉంది. వీరందరూ కూడా పదమూడు నుంచి ఇరవై సంవత్సరాలు అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు యువకులుగా తెలుస్తుంది. అయితే ఒకరు కొట్టుకుపోతుంటే ఒకరిని రక్షించబోయి మరొకరు దిగడం, వారిని రక్ష వాళ్ళిద్దరిని రక్షించబోయి మరి కొంతమంది యువకులు వెళ్ళడం, అలాగా ఒకరి వెనకాల ఒకరు ఎనిమిది మంది కూడా కొట్టుకుపోయినట్టు చెప్తున్నారు. ప్రత్యక్ష సాక్షి కూడా మనతోటి మాట్లాడిన పరిస్థితి ఉంది. ఆ యువకుల్లో ఒక ముగ్గురు ప్రాణాలతోటి బయటపడ్డారు. మొత్తం పదకొండు మందిలో ముగ్గురు ప్రాణాలతో బయటపడితే ఎనిమిది మంది కూడా గల్లంతయ్యారు. అయితే ఎనిమిది మందిలో ఇద్దరు ఒడ్డుకి చేరుకున్నారని చెప్తున్నారు. కానీ ఎనిమిది ఆ ఇద్దరు ఆచూకీ అయితే లభ్యం కావట్లేదు. మొత్తం ఎనిమిది మంది కోసం కూడా ఇప్పుడు పోలీసులు గాలింపు చర్యలు ఆ బోట్లతోటి మొదలు చేపట్టారు. మత్స్యకారులు కూడా ఇక్కడికి ఈత గజ ఈతగాళ్ళని కూడా పిలిపించారు. అయితే అప్రమత్తమైన ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గానికి చెందిన ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి పిల్లి ఎవరైతే ఆ సుభాష్ వాసంశెట్టి సుభాష్ ఆ వెంటనే మహానాడు ఏర్పాట్లో ఉన్నారు, అక్కడి నుంచి స్పందించారు. అలాగే జిల్లాలో ఉన్న మంత్రి కందుల దుర్గేష్ కూడా ఈ ఘటన మీద వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ తోటి జిల్లా కలెక్టర్ మహేష్ తో మహేష్ కుమార్ తో మాట్లాడారు. వెంటనే ఆ రెవెన్యూ పోలీసు బృందాన్ని ఘటనా స్థలానికి పంపించినట్టుగా అధికారులు జిల్లా కలెక్టర్ చెప్పిన పరిస్థితి ఉంది. అయితే త్వరగా సహాయక చర్యలు ముమ్మరం చేసి వారి ఆచూకీ కనుగొనాలని చెప్పేసి ఇక్కడ మంత్రులు అటు ఆ సుభా వాసంశెట్టి సుభాష్ అలాగే మంత్రి కందుల దుర్గేష్ కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. అయితే దీని మీద ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. ఆ ఈ యువకుల గల్లంతైన యువకుల కోసం గాలింపులు కొన కొనసాగుతూ ఉంది. అయితే ఇక్కడ ఇప్పటికే ఆ ఘటనా స్థలానికి చేరుకున్న బంధువులు శోక సంద్రంలో మునిగిపోయారు. అయితే ఇప్పుడు సాయంత్రం కావడంతో ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి ఉంది. అయితే రాత్రి వేళల్లో ఎంతవరకు ఇక్కడ గాలింపు చర్యలు కొనసాగుతాయి కొనసాగడానికి అవకాశం ఉందని చెప్పేసి చూస్తున్నారు. ఆ గల్లంతైన యువకుల్లో చూసినట్లయితే కాకినాడ రామ రామచంద్రపురం మండపేటకు చెందిన క్రాంతి, అలాగే పార్ల సాయి, సతీష్, మహేష్ వీరందరూ కూడా శ్రీలంక ప్రాంతానికి చెందినవారు. అంటే వీరు వేరే వేరే చోట ఉంటున్నారు. అలాగే రాజేష్, రోహిత్, మహేష్ వీళ్ళందరూ కూడా ఐపోలం మండలం ఎర్రగరువుకి చెందిన వారిగా భావిస్తున్నారు. వీరందరినీ కూడా పేర్లు గుర్తించారు. ఈ పేర్లు కూడా ఎందుకంటే ఈ ఒడ్డున గోదావరి ఒడ్డున వారి సెల్ ఫోన్లు, ఆ చెప్పులు, అలాగే ఇతర వస్తువులు కూడా ఆ కొన్ని ఐడి కార్డులు కూడా పెట్టి ఉంచారు. దానివల్ల వారు ఎవరెవరు గోదావరిలో గల్లం తయారనేది ఒక నిర్ధారణకు వచ్చారు. ఇక్కడికి స్థానిక ప్రజాప్రతినిధులు అలాగే స్థానికులు కూడా ఇక్కడికి చేరుకుని ఎవరు ఈ ఒడ్డున ఈ ప్రాణాలతో బయటకు వచ్చిన ఈ ముగ్గురు ఇచ్చిన సమాచారంతో వెంటనే వారు ఆచూకీ తెలుసుకుని పోలీసులకి సమాచారం ఇచ్చి ఇప్పుడు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. అయితే ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకుని ఇక్కడ దర్యాప్తు ఇక్కడ ఈ ఏదైతే గాలింపు చర్యలు ముమ్మరం చేయనున్నారు. ఇది చాలా విషాదకరమైన ఘటన. ఎనిమిది మంది ఒకేసారి ఇక్కడ గల్లంతవటం అనేది ఈ శ్రీలంక ప్రాంతంలో చాలా విషాదం నింపింది. ఒక పక్కన శుభకార్యానికి హాజరయ్యారు, మరోవైపు చూసినట్లయితే వీరు ఎలా గల్లంతైన పరిస్థితిలో చాలా హృదయ విదారకరంగా ఈ ప్రాంతం అంతా ఉన్న పరిస్థితి. అయితే మనం చూసినట్లయితే ఆ గతంలో రెండు వేల పదిహేను పదహా పదిహేను ప్రాంతంలో ఇక్కడ స్కూల్ పిల్లల్ని అప్పటికి వంతెన లేదు ఇక్కడ. అప్పుడు స్కూల్ పిల్లలందరినీ కూడా బోట్ల మీద దాటించి లంక టానే లంకకి తీసుకురావడం ఉండేది. సలాదివారిపాలెం ఈ శ్రీలంక ఈ ప్రాంతం నుంచి అప్పుడు బోటు తిరగబడడంతో విద్యార్థినులు చాలా మంది చనిపోయిన పరిస్థితి, ఆ ప్రమాదం జరిగింది. ఆ తర్వాత ఇంత పెద్ద ప్రమాదం ఎక్కడా జరగలేని పరిస్థితి లేదు. అయితే ఇప్పుడు ఆ ఊరికి వెళ్ళడానికి వంతెన అన్ని కూడా ఏర్పడ్డాయి. అయితే ఇక్కడ అనుకోకుండా ఆ ఈ దురదృష్టకరంగా ఈ పిల్లలు ఎవరైతే యువకులు ఆ గోదావరిలో స్నానం చేయడానికి దిగితే వీళ్ళు గల్లంతైన పరిస్థితి. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఫంక్షన్లో ఉన్న వారి కుటుంబంలో కావచ్చు, వారి కుటుంబాల్లో మొత్తం హృదయ విదారకరంగా ఇక్కడ శోక సంద్రంలో వీరంతా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, Prime nine News, Mummidivaram, కమినీవారి లంక ప్రాంతం నుంచి.